భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, మీ పవిత్రమైన, ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. గత 9 మాసములు కాచి కాపాడి 10వ మాసమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. నాయన, తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు డిస్టిక్లో ప్రభా 8 మండలాలు ప్రభా 839 గ్రామాలలో ఉన్న ప్రజల విషయం ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం తండ్రి. ఆ ప్రజలను రక్షించండి, కాపాడండి నాయన. నీ యొక్క రక్షణ అనుభవంలోకి వారిని నడిపించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను దేవా. ఆ యొక్క నాయన ప్రభా, అక్కడ పాలిస్తున్న నాయకుల విషయం నాయన ప్రభా, అధికారుల విషయం ప్రార్థన చేసుకుంటున్నాను. వారికి మంచి జ్ఞానము, తెలివి, వివేచనను దయచేయండి. ప్రజలు సుఖముగా బ్రతుకులాగున నీ కాపుదల భద్రత కింద నాయన పాలన ఉండడానికి సహాయం చేయండి. అన్యాయం అక్రమాల నుంచి విడుదల దయచేయండి. మా యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ విషయం ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. దేవా, వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా అనేకుల కోసం ప్రార్థించేవారుగా వారిని ఉంచండి, వారిని దీవించండి ప్రభా, కనికరించండి. ఇంకా ఇప్పుడు 1 మినిట్ ప్రార్థనలు కొనసాగడానికి నీ కృప అనుగ్రహించండి. నీ నామ మహిమార్థమై సమస్తాన్ని దీవించి ఆశీర్వదించమని నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.